ఏడాది కూటమి పాలనలో బీసీలకు స్వర్ణయుగమేనని inland fishing water authority chairman Z Sivaprasadarao అన్నారు. ఆయన నెల్లూరు టీడీపీ ఆఫీసులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని పథకాలు బీసీలకు అందుతున్నాయని, తల్లికి వందనంతో సహా 8 మంది మంత్రులు బీసీలుగా ఉండడం గమనార్హమని ఆయన పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు పాలనలో ఇలాంటి సంక్షేమం జరుగుతుందని, దీనంతరూ ప్రతి ఒక్క బీసీ గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక్క ఏడాది కాలం గడిచింది. ఈ సందర్భంగా ప్రభుత్వం ఏర్పడ్డ తొలి రోజు తొలి సంతకం నుండి నిన్నటి తల్లికి వందనం వరకు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలను కూటమి ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఇవన్నీ జరిగే పనులేనా అని చెప్పి హేళన చేసినటువంటి వారికి ధీటుగా తన అభివృద్ధి పనులతోనూ అమలవుతున్నటువంటి సంక్షేమంతోనూ సమాధానం చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా మరీ ముఖ్యంగా మనం చూసినట్టయితే ఈ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధిలో బీసీ కులాలు, బలహీన వర్గాలు, బడుగులకు మరీ ముఖ్యంగా అందిస్తున్నటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని మేమందరం కూడా ఒకసారి మననం చేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి మా యొక్క హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఈరోజు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ కుల సంఘాల నాయకులు, తెలుగుదేశం పార్టీ సాధికారక కమిటీ సభ్యులు, నాయకులు అందరం కూడా ఈరోజు సమావేశం. ఇక్కడ అన్ని కులాలకు ప్రాతినిధ్యం వహించేటువంటి బీసీలు, బడుగులు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుల పెద్దలందరూ, కుల నాయకులందరూ కూడా ఈరోజు ఇక్కడికి సమావేశమై గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే ప్రధానమంత్రి వారికి మేమందరం కూడా మా యొక్క సంతోషాన్ని తెలియజేస్తూ వారు అమలు చేస్తున్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్ని మేము మననం చేసుకుంటూ మీ ద్వారా ఈరోజు ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. మీరు చూసినట్టయితే గత ప్రభుత్వం పడిపోయే నాటికి సుమారు 30,000 కోట్ల రూపాయలను అప్పుగా బకాయిలు పెట్టి ఆ ప్రభుత్వం నిష్క్రమించింది. ఇంతటి లోటును కూడా పూరించుకుంటూ వారికి ఉండేటువంటి అనుభవం, ఆయనకు ఉండేటువంటి విజన్తో ప్రతి హామీని, ఆయన ఇచ్చినటువంటి ప్రతి హామీని బాబు గ్యారంటీ షూరిటీతో నుండి మనం తీసుకుంటే సూపర్ 6 పథకం అమలవుతున్న తీరు మనం గమనిస్తే ఇందులో ప్రధానంగా సామాజిక పెన్షన్లు కానివ్వండి, అట్లనే తల్లికి వందనం కానివ్వండి, ఈ స్కీముల్లో ప్రధానంగా లబ్ధి పొందుతున్నటువంటిది బీసీ కులాలు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజానీకం. బీసీలకు తెలుగుదేశం ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో స్వర్ణయుగంగా కనిపిస్తా ఉంది. ప్రధానంగా మనం చూసినట్టయితే ఈరోజు బీసీలకు గత ప్రభుత్వంలో 26 మంది బీసీలను హత్య గావించబడ్డారు. 750 మంది బీసీలను అక్రమ కేసుల్లో, తప్పుడు కేసుల్లో పెట్టి జైలుకు పంపించినారు. సుమారు 2500 మందికి పైగా బీసీలపై దాడులు చేశారు. సో ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని బీసీలకు రక్షణగా ఉండే విధంగా ఒక రక్షణ చట్టాన్ని ఈరోజు అమలు చేస్తూ ఉంది మన కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా బీసీల అభివృద్ధికి, సంక్షేమం కోసం ఈ యొక్క బడ్జెట్లో, ఈ సంవత్సరం బడ్జెట్లో సుమారు 47,457 కోట్ల రూపాయలను కేటాయింపులు జరిగింది. ఇంత పెద్ద భారీ ఎత్తున నిధుల కేటాయింపు బీసీల భద్రత కోసం గతంలో ఏ ప్రభుత్వం కూడా పెట్టలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది ఒక రికార్డ్ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా బీసీలకు పరిపాలనలో ముఖ్యమంత్రి గారితో పాటుగా రాష్ట్రం అభివృద్ధిలోనూ పరిపాలనలో కూడా కీలకమైనటువంటి శ్రీ అయ్యన్న పాత్రుడు గారిని నియమించారు. అలాగే కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు గారిని నియమించినారు. దాంతోపాటుగా 8 మంది బీసీలకు మంత్రి వర్గంలో చోటు కల్పించి కీలకమైనటువంటి శాఖలను అప్పగించినారు. ఏదో ఇచ్చినా మంత్రివర్గంలో అన్నట్టు కాకుండా చాలా ముఖ్యమైనటువంటి రెవెన్యూ వంటి కీలకమైనటువంటి శాఖలను కూడా ఇచ్చి ఈరోజు రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడవడంలో బీసీల భూమిక చాలా ఉంది అనే విధంగా ఇచ్చినారు. అంతేకాకుండా యూనివర్సిటీల్లో మనం చూసినట్టయితే గత ప్రభుత్వం అన్నీ కూడా ఒకే సామాజిక వర్గానికి కట్టబెట్టేది. ఏమిచ్చినా కూడా, ఏ నామినేటెడ్ పోస్ట్ ఇచ్చినా, ఏమి ఇచ్చినా కూడా. ముఖ్యంగా విద్యాలయాల్లో కూడా బీసీలను చూసినట్టయితే మన ప్రభుత్వం 16 యూనివర్సిటీల్లో 9 మంది బీసీలను వైస్ ఛాన్సలర్స్గా నియమించి ఈరోజు పాడైపోయినటువంటి విద్యాలయాలను కూడా గాడిలో పెట్టినటువంటి మంచి నిర్ణయాన్ని తీసుకుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం చూసినట్టయితే బీసీ రిజర్వేషన్ను 20 నుండి 34% పెంచడమే కాకుండా చట్టసభల్లో కూడా బీసీలకు 33% ప్రాతినిధ్యం వహించేలాగా ఉండేలాగా తీర్మానాన్ని చేసి కేంద్రానికి పంపించడం జరిగింది.
మరి ముఖ్యంగా మనం చూసినట్టయితే 4,20,000 మంది బీసీలకు తన యొక్క ఆదరణ పథకం ద్వారా అత్యాధునికమైనటువంటి పరికరాలను అందించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి దీనికోసంగా ప్రతి ఏటా సుమారు 1000 కోట్లు ఖర్చు పెట్టే విధంగా కూడా ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో పాటుగా మత్స్యకార కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వారికి జీవో నంబర్ 207 రద్దు చేస్తూ మత్స్యకారుల సేవలో అనేటువంటి పథకం క్రింద వేట నిషేధ భృతిని 20,000కు పెంచినటువంటి ఘనత కూడా కూటమి ప్రభుత్వానికి అని చెప్పి చెప్తున్నారు. అట్లే నాయి బ్రాహ్మణుల విషయానికి వస్తే 25,000 రూపాయలకు వారికి పెంచడం జరిగింది. ఈ ప్రభుత్వం బీసీలకు కూడు, గూడు, నీడ, ఆదరణ, ఉపాధి, విద్య, వైద్యం అందించడంలో ఒక లక్ష్యంగా తీసుకొని ముందుకు పోతుందని చెప్పి కూడా ఈరోజు మీ ద్వారా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవం, విజన్, అదేవిధంగా నిబద్ధత, అభివృద్ధి కాంక్ష కలిగినటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు తోడుగా వికసిత భారత్ లక్ష్యంతో తన ఉక్కు సంకల్పంతో మోడీ గారు జోడీగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మరీ ముఖ్యంగా బీసీలు, బలహీన వర్గాలు, అణగారినటువంటి వర్గాలకు వెన్నుదన్నుగా ఉంటుంది. రాష్ట్ర భవిష్యత్తుపై మా అందరికి కూడా కూటమి ప్రభుత్వం తన యొక్క ముద్రను మా బీసీలకు, వెనుకబడిన వర్గాలకు వెన్నుదన్నుగా ఉండి మరింత అభివృద్ధిని మేము చూడబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.